క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్ర క్షేత్రజ్ఞయోః గ్రామం యత్తద్గ్రామమనో మమ. అర్జున, అన్ని క్షేత్రములలో క్షేత్రములుగా జీవాత్మ నేనే చెప్పాడుగా. అహం వైశ్వానరో వత ప్రాణాదేహమాశ్రిత ప్రాణాపాన సమయుక్తం పచామ్యన్నం చతుర్విధం. నేను వైశ్వానర రూపంలో ఉండి అందరు పెట్టేటువంటి ఆరగిస్తాను నేను అని ఒక సందర్భంలో పరమాత్మ చెప్పాడు. అన్ని క్షేత్రంలో క్షేత్రజ్ఞులుగా జీవాత్మ నేనే. క్షేత్రజ్ఞులకు సంబంధించిన జ్ఞానం అనగా వికార సహిత ప్రకృతి మరియు నిర్వికార పురుషుల తత్వముల గురించి తెలుసుకునే జ్ఞానమని నా అభిప్రాయం. వికారాలంటే సత్వరజస్తమో గుణాలు. అంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకున్న సాత్విక పనులు చేస్తే దేవయోనుల్లో పుడతారు. రజోగుణ సంబంధమైనటువంటి ఆహారం తీసుకుంటే మానవులుగా పుడతాడు. తమోగుణమైనటువంటి తమోగుణ సంబంధమైన ఆహారం తింటూ తమోగుణమైనటువంటి సంబంధమైనటువంటి పనులు చేస్తూ ఉంటే పశుపక్ష్యాదుల్లో పుడుతూ ఉంటారు. ఇది ఇక్కడ చెప్పవలసింది చెప్పింది. తత్క్షేత్రం యచ్చ యచ్చ తత్క్షేత్రం. యచ్చ అంటే యచ్చ అంటే ఏమిటి? తత్క్షేత్రం, ఆ క్షేత్రం అంటే ఏమిటి? యత్ తత్ చ యద్విత వికారః, దాని వికారం ఏంటి? యత్ చ సచయో దుష్ప్రభవచ్చ తత్సమాసేన మే శృణు. పరమాత్మ అంటున్నాడు, క్షేత్రం అంటే ఏమిటి? యచ్చ తత్ క్షేత్రం, యత్ చ తత్ క్షేత్రం, తత్ ఆ క్షేత్రం క్షేత్రం యత్ ఏమిటి? ఇది ప్రశ్న అన్నమాట. ఇప్పుడు మనం సొంతంగా భగవద్గీత చదువుకోగలం. యచ్చ కృద్వికారః, దాని యొక్క వికారాలు ఏంటి? సజయో యత్ర భావచ్చ తత్సమాసేన మే శృణు. దాని యొక్క వికారాలు ఏంటి? క్షేత్రం అంటే ఏమిటి? క్షేత్రజ్ఞుడు అంటే ఎవరో మనం అడగాల్సిన ప్రశ్నే అర్జునుడు అడిగేశాడు.